మనవి చేస్తూ రేపు జరగబోయే పదమూడు తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు ఫస్ట్ ఈవీఎంలోనే రెండో నంబర్ మీద ఉంటుంది. కారు గుర్తుకు వేసి వేయించి నన్ను గెలిపిస్తే మీ సేవకుడిగా మీ మధ్యలోనే ఉంటా అనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. ఇవాళ రాజగోపాల్ రెడ్డి గారి దగ్గర పోయేటోళ్ళు నాగల్ కాడిమా కిందికి ఇట్లా ఎద్దు మెడ పెట్టినట్టు కొడుకులు ఒకడొక్కడొక్కడొక్కడు ఇట్లా మెడలు పెడతానే ఉంటారు, దండ కప్పుతానే ఉంటారు. ఆ దండకే పరిమితం అవుతారు. పొద్దుముఖంగా విందుకు భోజనానికే కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏమీ ఉండదు. ఇప్పుడు మన నాయకుడు కేసీఆర్ గారు బయలుదేరిన తర్వాత రాష్ట్రంలో ఒక ప్రభంజనం వీస్తా ఉంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు గెలుస్తాయి. రాజగోపాల్ రెడ్డి గారు అనుకుంటుర్రేమో ఆ కిరణ్ రెడ్డిని గెలిపిస్తా మంత్రి పదవి వస్తుంది. ఏది ఏమి జరిగినా జీవితంలో నీకు ఈ ఐదు సంవత్సరాలలో మంత్రి పదవి రాదు. నువ్వెంత ఏం చేసినా నువ్వు అది రాదు అనే విషయాన్ని మనవి చేస్తూ మీరందరూ నన్ను ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.